బాదంపూడి విలేజ్. ఫిబ్రవరి నాటికి ఒక పోల్ట్రీ కాంప్లెక్స్ బాదంపూడి విలేజ్ ఉంగుటూరు మండలంలో బర్డ్స్ చనిపోతున్నాయని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ తర్వాత మనం డిపార్ట్మెంట్ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ని పంపించి శాంపిల్ తీసుకున్నాము. ఆ శాంపిల్ని మనము భోపాల్లో ఉన్న National Institute for High Security Animal Diseases సెంటర్కి పంపించాము. సో దానికి రిజల్ట్ నిన్న సాయంత్రం వచ్చింది that it is a positive for H five N one influenza avian flu వైరస్కి పాజిటివ్ వచ్చింది. So that is in the Badampudi విలేజ్లో ఉంటే ఒక పోల్ట్రీ ఫార్మర్కి. సో ఫార్మర్ ఫార్మర్ ఒక హెన్స్కి. సో బేసికలీ మనకి ఇప్పుడు influenza bird flu avian flu report అయ్యింది. సో అది మాత్రమే అది మాత్రమే So there are no human avian flu infection ఏమీ లేదు. సో నిన్న సాయంత్రం వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆ పోల్ట్రీలో ఈ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా వచ్చింది కాబట్టి there is a S O P to be followed. S O P ఏదంటే, ఫస్ట్ మనం కల్లింగ్ చేయాలి. ఏదే ఏ ఏ హెన్స్ అఫెక్ట్ అయి ఉన్నాయో ఆ మొత్తం పోల్ట్రీను మనం వన్ కిలోమీటర్ ఏరియాని రెడ్ స్పాట్ని డిక్లేర్ చేసి, అక్కడ నుంచి టెన్ కిలోమీటర్ని మనం సర్వేలెన్స్ జోన్ కింద పెట్టుకొని, ఆ ఏరియాలో ఉన్న మన వన్ కిలోమీటర్ స్పాట్లో ఉన్న అన్ని పోల్ట్రీని ఇమీడియట్గా మనం కల్లింగ్ చేయాలి. Culling means we have to kill them, we have to bury them. దానిపైన లైమ్స్ అంతా వేసేసి ఆ, ఆ సెక్ ఆ ఏరియాని సెక్యూర్ చేయాలి. సో ఆ పరిధిలో ఉన్న అన్ని షాప్లోని మనం ఇమీడియట్గా క్లోజ్ చేయాలి. అన్ని చికెన్ అండ్ ఎగ్ షాప్ని మనం క్లోజ్ చేయాలి. ఇది వన్ కిలోమీటర్ రెడ్ స్పాట్కు ఉన్న ఒక ఇష్యూ, ఒక కేసు. తర్వాత అక్కడ చెక్ పోస్ట్ ఒకటి క్రియేట్ చేసుకొని ఎలాంటి పోల్ట్రీ అండ్ ఎగ్ సంబంధించిన ఐటము ఇన్వర్డ్ అవుట్వర్డ్ లేకుండా మనం చూసుకోవాలి. So next is the ten kilometer surveillance. ఆ టెన్ కిలోమీటర్ సర్వైలెన్స్లో కూడా ఏమైనా ఇలాంటి ఇష్యూస్ రిపోర్ట్ అయిందా లేదా అని మనం కంటిన్యూస్గా మానిటర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి సంబంధించిన ఈ కేసు మనకు రిపోర్ట్ అవగానే ఎస్టర్డే అన్ని డిపార్ట్మెంట్ తోటి మనం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాం. ఇందులో చాలా డిపార్ట్మెంట్ కూడా కాంట్రిబ్యూషన్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది. సో మన ఫస్ట్ ఇమీడియట్గా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ చేయవలసిన కల్లింగ్ ప్రాసెస్ని మొదలుపెట్టాము. సో మనకు ఒక twenty teams, rapid response team అని ఒక ట్వంటీ టీమ్స్ని ఫామ్ చేసాము. ఒక టీంలో ఫైవ్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళు that one kilometer and ten kilometer రేడియస్లో ఉన్న red spot and the surveillance జోన్ని వాళ్ళు మానిటర్ చేసుకోవాలి. కల్లింగ్ ప్రాసెస్ మొదలు పెట్టాలి. వాళ్ళకి కావాల్సిన పీపీఈ కిట్స్ కూడా మనకు సరిపోయినా ఉన్నాయి. సో పీపీఈ కిట్స్ ఇచ్చి, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ ఇచ్చి, ఆ కల్లింగ్ ప్రాసెస్ని ఇవాళ నుంచి మనం మొదలు పెడుతున్నాము. That is regarding that that poultry which is reported. అది కాకుండా మనకు twenty four into seven control room animal husbandry department పెట్టి ఉన్నాము. ఎవరికైనా అలాంటి సస్పీషియస్గా డెత్ అవుతున్నాయి వాళ్ళ పోల్ట్రీలో తెలిస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయమని కూడా కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా మనం పెట్టడం జరిగింది. కంట్రోల్ రూమ్లో కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం మానిటరింగ్ పెట్టాము.
ఇది కాకుండా మనకు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఆ టెన్ కిలోమీటర్ రేడియస్లో ఒక క్యాంప్ పెట్టాలన్నది మనకు ప్రోటోకాల్ ఉంది కాబట్టి ఆ క్యాంప్ కూడా ఇవాళ నుంచి మన మెడికల్ క్యాంప్ కూడా ఆ టెన్ కిలోమీటర్ జోన్లో ఎవరైనా సిమ్టమ్ తోటి వస్తారా, ఫ్లూ సిమ్టమ్ తోటి వస్తున్నారా మాత్రం మానిటర్ చేయడానికి కోసం మనకు అది పెట్టి ఉన్నాము మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించింది. సపోజ్ యూజువలీ ఇండియాలో ఇప్పుడు దాకా ఇలాంటి కేసెస్ ఏమీ బర్డ్ ఫ్లూ బర్డ్ నుంచి హ్యూమన్కి స్ప్రెడ్ అయినట్టు కేసెస్లో ఎప్పటికీ రిపోర్ట్ అవ్వలేనది మనకు ఉన్న ఇన్ఫర్మేషన్. అయినా కూడా ఒక యాంటీవైరల్ డ్రగ్స్ని రెడీ చేసుకోవాలి, మాస్క్ రెడీ చేసుకోవాలి. అండ్ పబ్లిక్ ఏమైనా రిక్వెస్ట్ ఏదంటే మనకు యూజువల్గా ఉన్న హ్యాండ్స్ హ్యాండ్ వాషింగ్ టెక్నిక్ని సిన్సియర్గా ఫాలో చేయడం అండ్ ప్యానిక్ అవ్వకుండా ఉండడం. ఈ ఇన్ఫ్లుయెన్స్ ఏవియన్ ఫ్లూ అన్నది థర్టీ డిగ్రీ సెల్సియస్ కాదు, సెవెంటీ డిగ్రీ సెల్సియస్ తర్వాతనే చనిపోతుంది. It will not survive after seventy degree Celsius. So మనం తిన్న హార్డ్ బాయిల్డ్ ఎగ్ కానీ ప్రాపర్లీ కుక్డ్ చికెన్ వల్ల మనకు బర్డ్ ఫ్లూ వస్తుందంటే రాదు. ఈ ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ తెలియపరుస్తున్నాము. అన్నెసెసరీ ప్యానిక్ అవసరం లేదు. ఇప్పుడు దాకా ఇండియాలో అలాంటి కేసెస్ ఒక బర్డ్ నుంచి హ్యూమన్కి వచ్చినట్టు ఎప్పుడూ రిపోర్ట్ కాలేదు. And concern medical officers of Badampudi విలేజ్లో కూడా మేము డిస్కస్ చేసాము, మాట్లాడేసాము. అలాంటి ఏం కేసెస్ కూడా రిపోర్ట్ అవ్వాల. మనకు రిపోర్ట్ అయింది బర్డ్ ఫ్లూ వైరస్ ఉందని ఆ పర్టి పర్టికులర్ పోల్ట్రీ ఇన్ బాదంపూడి విలేజ్లో ఉన్నది మాత్రమే నేను వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు అదే ఇన్ఫర్మేషన్ని there are no such reports of bird నుంచి హ్యూమన్కి స్ప్రెడ్ అయినట్టు ఏమీ లేవు. సో మనం ఇప్పుడు ఏం ప్రికాషన్ తీసుకోవాలి అంటే well boiled chicken and well well boiled egg. So seventy degree Celsius పైన ఆ వైరస్ సర్వైవ్ అవ్వదు కాబట్టి మన boil temperature is hundred degree Celsius కాబట్టి ఎలాంటి ట్రాన్స్మిషన్ జరగదు అనే మెసేజ్ దయచేసి అందరూ అర్థం చేసుకోండి. అన్నెసెసరీ పానిక్ అవసరం లేదు. నార్మల్గా ఎనీ ఫ్లూ వస్తే మనం ఏం చేస్తాం, మన హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ కానీ మాస్క్ వాడుకోవడం కానీ అలాంటి ప్రాపర్ టెక్నిక్ తోటి మనం ఉంటే సరిపోతుంది. That especially that ten kilometre పరిధిలో ఉన్న పీపుల్ కూడా చెప్తున్నాము. సో నెక్స్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మనకు చెక్ పోస్ట్ పెట్టుకోవాలి. సో because ఆ movement of bird and egg సంబంధించిన లారీస్ కానీ ఏవి, because we have to ఇమీడియట్గా కల్లింగ్ చేయడం is one process, further transmission of other poultry లేకుండా ఉండాలి కాబట్టి ఇమీడియట్గా చెక్ పోస్ట్ పెట్టి మానిటర్ చేసి లోపలికి బయటకి ఎలాంటి మూవ్మెంట్ లేకుండా egg and poultry related movement లేకుండా మేము స్టాప్ చేయడానికి దానికి కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ పోలీస్ అండ్ రెవెన్యూకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అది కాకుండా పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ని మనం ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నాం. Because culling is a huge process. ఇంకా ఒక వన్ లాక్ బర్డ్స్ దాకా ఆ పోల్ట్రీలో ఉన్నాయి, అవన్నీ మనం కల్లింగ్ చేయాలి. It will take another seven days కాబట్టి సో దానికి కావాల్సిన lime, other material for culling, men and material support కూడా మనం పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్కి దీని గురించి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మనకి ఇప్పుడు కొల్లేరు season, so there are lot of migratory birds coming in and out కాబట్టి ఆల్రెడీ లాస్ట్ వీకే జస్ట్ ముందే వాళ్ళకి చెప్పి ఏమైనా మైగ్రేటరీ బర్డ్స్ ఇలాంటి ఫీకసెస్ ఆఫ్ బర్డ్స్ని తీసుకొని తినేసి ఏమైనా చనిపోతున్నాయని కూడా కాన్స్టెంట్ అబ్జర్వేషన్ పెట్టండి అని కూడా ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న కోఆర్డినేషన్ మీటింగ్లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ మనకు law and order panic situation రాకుండా ఉండడానికి ఆ చెక్ పోస్ట్ సపోర్ట్కి ఇంకా వేరే ఏమైనా సపోర్ట్ కావాలంటే ఇవ్వమని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి దీనికి కల్లింగ్ ప్రాసెస్ హ్యూజ్ ప్రాసెస్, దానికి కావాల్సిన మెన్, మెషిన్, మెటీరియల్ కూడా ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సివిల్ సప్లైస్ వాళ్ళకి ఇప్పుడు ఆ పోల్ట్రీ ఫీడ్ కూడా ఒకసారి టెస్ట్ చేయాలి, గన్నీ బ్యాగ్స్ కావాలి, అవి కూడా కన్సర్న్ ఇన్స్ట్రక్షన్. Because మనం అవన్నీ కల్ చేసేసి gunny bag three layers of gunny bag పెట్టి తర్వాత ఒక పిట్ తయారు చేసి దాంట్లో లోపల పెట్టి క్లోజ్ చేసేసి మళ్ళీ అక్కడ శానిటేషన్ ప్రాసెస్ మొదలు పెట్టాల్సి ఉంటుంది. సో దీనికి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో జస్ట్ ఇప్పుడు మనం ఏం చేయాల్సిందంటే apart from this culling process మనకు continuous monitoring of any other poultry infection ఉన్నాయా లేదని చెక్ చేయడం, రెండోది హ్యూమన్కి ఏమైనా ఉన్నాయా లేదని చెక్ చేయడం, అవన్నీకి కావాల్సిన అన్ని మెడికల్ క్యాంప్స్ సర్వేలెన్స్ ఏరియాలో అన్ని పెట్టడం జరిగింది. సో డిఎంహెచ్ఓ ఆల్రెడీ అక్కడ బాదంపూడి విలేజ్కి పంపించాం కాబట్టి the other departments are here. So మళ్ళీ ఒకసారి చెప్పాల్సింది ఏదంటే బర్డ్స్ నుంచి హ్యూమన్కి స్ప్రెడ్ చేసినట్టు ఇండియాలో ఎలాంటి కేసెస్ రిపోర్ట్ చేయాలా లేదు, మన ఏలూరు జిల్లాలో కూడా ఎలాంటి లేదు. నిన్న సాయంత్రం రిపోర్ట్ అయింది avian flu virus in one poultry of Badampudi village village మాత్రమే. There are no other cases reported. And అలా వస్తే కూడా సెవెంటీ డిగ్రీ సెల్సియస్ తర్వాత ఈ avian flu will not survive కాబట్టి hard boiled chicken, egg hundred degree సెల్సియస్లో బాగా బాయిల్ అనేది తింటే వాళ్ళకి స్ప్రెడ్ అవ్వదు కూడా. సో అన్నెసెసరీ పానిక్ క్రియేట్ చేయకండి, సిచ్యువేషన్ is under control. మేము అన్ని కావాల్సిన అన్ని ఎస్ఓపిని మనం మొదలు పెట్టాము, ఎలాంటి ఇష్యూస్ ఉండదు. ఫార్మర్స్, పోల్ట్రీ ఫార్మర్స్కి ఒక రిక్వెస్ట్ ఏదంటే ఎవరికైనా ఎలాంటి ఇలాంటి చనిపోయిన బర్డ్స్ రిపోర్ట్ అయితే ఇమీడియట్గా మాకు చెప్తే మేము అక్కడ వచ్చి విజిట్ చేసి శాంపిల్ తీసుకొని we will start our S O P. So those are the instructions. Thank you very much.
రైతులు ఇంకా చాలా మంది స్ప్రెడ్ అయింది, రైతులు ఇంకా తీవ్రంగా.
No, మనకు అలాంటి ఏమి మీరు చెప్పిన fact I I'm denying because ఇప్పుడు దాకా రిపోర్ట్ అయింది కూడా ఒక కేసే. అండ్ రిపోర్ట్ టెస్టింగ్ మన జిల్లా కానీ మన స్టేట్ లో కానీ లేదు, మనం భోపాల్ పంపించాము. అండ్ వెంటనే లాస్ట్ వీక్ సంబడి వచ్చి మన ఆఫీస్ నా దగ్గరికి వచ్చి నాకు ఏదో చనిపోతుంటే ఏం చేయాలి అర్థం కావట్లేదు, ఒకసారి టెస్ట్ చేయించండి అంటే that is the first case report. ఆ రోజుకి శాంపిల్ తీసుకున్నాం, ఆ రోజే పంపించాము, మనకి రిపోర్ట్ నిన్న సాయంత్రం వచ్చింది. అండ్ భోపాల్ భోపాల్ నుంచి ఆ ఇన్స్టిట్యూట్ నుంచే మనకు రిపోర్ట్ వచ్చింది. మనకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఎలాంటి డిలే లేదు. అప్పటికే లాస్ట్ వీక్ నుంచి ఈ ప్రోటోకాల్ ఫామ్ చేసుకున్నాము. మనకి ఎక్కడెక్కడలో ఫార్మర్స్ మీటింగ్ ఉన్నాయో ఆ మీటింగ్ లో దీని గురించి కూడా చెప్పాం. మీకు ఏమైనా అలాంటి డెత్ ఆఫ్ పోల్ట్రీ ఉన్నాయా లేదా అని కూడా ఆల్రెడీ అడిగి ఫార్మర్స్ ని కూడా మనం వర్క్ షాప్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి. Because last week లో ఒక కేసు రాగానే let us not wait for the result, మనం కావాల్సిన ప్రోటోకాల్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అవేర్నెస్ క్యాంపెయిన్ లో పెట్టడం జరిగింది. సో అందువల్ల ఇప్పుడు రిపోర్ట్ అయ్యి పాజిటివ్ అంది ఈ ఒక కేసే యాజ్ ఆఫ్ now. ఇంకా ఈ నంబర్లో ఈ మెసేజ్ తర్వాత ఈ ప్రెస్ మీట్ తర్వాత ఎవరికైనా ఏమైనా ఇష్యూ ఉంటే that will be treated as new case. Because ఇప్పుడు దాకా మీ డిపార్ట్మెంట్ కి కూడా మనం ఫీల్డ్ కి వెళ్ళినప్పుడు కూడా అరౌండ్ this Badampudi కానీ జనరల్ గా కానీ మనం వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి కంప్లైంట్స్ మనకు రా ట్వంటీ వన్ డేస్ ప్రోటోకాల్ అంటే కదా, ట్వంటీ వన్ డేస్ అబ్జర్వ్ చేస్తాం. ఫస్ట్ ఇమీడియట్ గా కల్లింగ్ చేసి ఆ పోల్ట్రీ ఏమి ఉండదు. ఆ పోల్ట్రీ వన్ కిలోమీటర్ లోపలలోనే ఇంకొక పోల్ట్రీ కూడా ఉంది కాబట్టి అది కూడా రెడ్ స్పాట్ లో ఉన్నట్టు అజ్యూమ్ చేసుకొని even without testing we have to kill those birds also. So ఇప్పుడు మన ఈ ప్రాసెస్ సెవెన్ డేస్ ఉంటుంది. ట్వంటీ వన్ డేస్ వరకు we will be observing చుట్టూ ఉన్న area. Information that is a false news. ఒక మిస్ నిన్న మనకు పాజిటివ్ వచ్చిన ఏవియన్ ఫ్లూ మనకు ఒక పోల్ట్రీలో వచ్చినది ఏదో హ్యూమన్ కి వచ్చినట్టు కొన్ని న్యూస్ లో వచ్చినాయి. That is a false news అనేది మళ్ళీ చెప్పుకుంటున్నాను. Please create awareness among the public also. Request media also to send this news. దీని గురించి ఏమైనా official information please take it only from the district collector. So ఎవరితోట అడిగి సమ్ గాసిప్ లాగా వినేసి అది న్యూస్ గా దయచేసి పెట్టకండి. ఏమైనా అఫీషియల్ న్యూస్ మీకు కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలంటే please reach out to the district collector. I will give you the actual information so that we can avoid such. No, we have to get back on that. So ప్రస్తుతానికి ఇప్పుడు శాంపిల్ కలెక్ట్ చేయడం మళ్ళీ పంపించడం వరకుమే ఉంది. సో we will ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు animal husbandry will report to you. దీని గురించి
మ్యామ్, ఇప్పుడు ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ ఎన్ని మంత్స్ క్లోజ్ చేయాల్సి వస్తుంది మేడం? అంటే పౌల్ట్రీ ఫార్మ్స్ ఇప్పుడు ట్రేస్ అయిన వాటిల్లో ఎన్ని మంత్స్ వరకు వాటిని క్లోజ్?
ట్వంటీ వన్ డేస్ ప్రోటోకాలే అంతే కదా, ట్వంటీ వన్ డేస్ అబ్జర్వ్ చేస్తాం. ఫస్ట్ ఇమీడియట్గా కల్లింగ్ చేసి ఆ పోల్ట్రీ ఏమి ఉండదు. ఆ పోల్ట్రీ వన్ కిలోమీటర్ లోపలలోనే ఇంకొక పోల్ట్రీ కూడా ఉంది కాబట్టి అది కూడా రెడ్ స్పాట్లో ఉన్నట్టు అజ్యూమ్ చేసుకొని even without testing we have to kill those birds also. So ఇప్పుడు మన ఈ ప్రాసెస్ సెవెన్ డేస్ ఉంటుంది. ట్వంటీ వన్ డేస్ వరకు we will be observing చుట్టూ ఉన్న ఏరియాలో ఇంకా ఏమైనా స్ప్రెడ్ అయి ఉందని. ఆ పోల్ట్రీ ఫామ్ బై డిఫాల్ట్ ఎన్ని అన్ని మనం కిల్ చేసి ఉంటాం కాబట్టి twenty one days we will be observing. Please add to me if anything to be added for you. No, మనకు అలాంటి ఏమి మీరు చెప్పిన fact I I'm denying because ఇప్పుడు దాకా రిపోర్ట్ అయింది కూడా ఒక కేసే. అండ్ రిపోర్ట్ టెస్టింగ్ మన జిల్లా కానీ మన స్టేట్లో కానీ లేదు. మనం భోపాల్కి పంపించాము. అండ్ వెంటనే లాస్ట్ వీక్ సంబడి ర్యాన్ వచ్చి మన ఆఫీస్ నా దగ్గరికి వచ్చి నాకు ఏదో చనిపోతుంటే ఏం చేయాలి అర్థం కావట్లేదు, ఒకసారి టెస్ట్ చేయించండి అంటే that is the first case reported. ఆ రోజుకే శాంపుల్ తీసుకున్నాం, ఆ రోజే పంపించాము. మనకు రిపోర్ట్ నిన్న సాయంత్రం వచ్చింది. అండ్ భోపాల్ భోపాల్ నుంచి ఆ ఇన్స్టిట్యూట్ నుంచే మనకు రిపోర్ట్ వచ్చింది. మనకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున ఎలాంటి డిలే లేదు. అప్పటికే లాస్ట్ వీక్ నుంచి ఈ ప్రోటోకాల్ ఫామ్ చేసుకున్నాము. మనకి ఎక్కడెక్కడలా ఫార్మర్స్ మీటింగ్ ఉన్నాయో ఆ మీటింగ్లో దీని గురించి కూడా చెప్పడం, మీకు ఏమైనా అలాంటి డెత్ ఆఫ్ పోల్ట్రీ ఉన్నాయా లేదా అని కూడా ఆల్రెడీ అడిగి ఫార్మర్స్ని కూడా మనం వర్క్షాప్లు పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి. Because last వీక్లో ఒక కేసు రాగానే let us not wait for the result, మనం కావాల్సిన ప్రోటోకాల్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి అవేర్నెస్ క్యాంపెయిన్లు పెట్టడం జరిగింది. సో అందువల్ల ఇప్పుడు రిపోర్ట్ అయ్యి పాజిటివ్ అయింది ఈ ఒక కేసే యాజ్ ఆఫ్ now. ఇంకా ఈ నంబర్లో ఈ మెసేజ్ తర్వాత ఈ ప్రెస్ మీట్ తర్వాత ఎవరికైనా ఏమైనా ఇష్యూ ఉంటే that will be treated as a new case. Because ఇప్పుడు దాకా మీ డిపార్ట్మెంట్కి కూడా మనం ఫీల్డ్కి చెప్పినట్టు వాళ్ళు చేయరు. Because ఈ they know the sensitivity of this issue. ఇద్దరు ముగ్గురుతోటి మాట్లాడుతూ మనకంటే they are aware of this issue. ఆ ఫార్మర్ ఎందుకు బయట వచ్చారంటే he suspected this. So all the poultry farmers are also aware because వాళ్ళకి they will be at more loss if they are not reporting it. So ఒకటి పాజిటివ్ వస్తే స్ప్రెడ్ అయిపోతున్న మెసేజ్ వాళ్ళందరికీ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నాయి కాబట్టి మెసేజ్ మాకు రావడం జరిగింది. మేము వెంటనే స్పందించడం జరిగింది.